ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఈరోజు నేను చెప్పబోయేది శంకరమంచి సత్యం గారు రాసిన అమరావతి కథల నుంచి అవతలొడ్డు పొంగింది అనే కథ. చవితి వెన్నెల. రాత్రి 7:30 8 గంటల వేళ ఆడవాళ్లు వీధరుగుల మీద కబుర్లు చెప్పుకుంటుంటే, కొందరు ఇళ్లల్లో రాత్రి వేపడాల్లో మునిగి ఉంటే, పూజారి వీధి పిల్లలంతా కృష్ణ ఒడ్డున చట్టు మీద కబుర్లాడుకుంటూ వాదులాడుకుంటూ తిరుగుతున్నారు. ఆ సమయాన అవతలొడ్డు ఇసుక పర్రమించి దూరంగా పెద్ద కేక, ఎవరా మడిసి, పడవ దాటిపోయింది రచ్చించండో అంటూ. మొదట్లో పిల్లలు పట్టించుకోలేదు కానీ ఆ తర్వాత జాగ్రత్తగా వింటే ఆ కేకలు మరీ ఎక్కువయ్యాయి. పిల్లలు సరదా కొద్దీ విని విని, ఓయ్ నీకేం భయం లేదు, మేమున్నామోయ్ అని అరిచారు చట్టుమించి. దాంతో అవతలొడ్డు మనిషి, బాబోయ్ చచ్చి నీ కడుపును పుడతాను బాబోయ్, పిల్లలు గల్లాన్ని బాబోయ్, చచ్చిపోతాను బాబోయ్ అని ఏడుపులు. ఏడవ బాకురా ఎదవా, నీకేం భయం లేదురా కుంక, పిల్లలు సరదా కొద్దీ తిట్లు. చచ్చి మీ కడుపును పుడతాను బాబు, మీరే దిక్కు తండ్రో అని ఇసుక పరిమించి శోకాలు. అందులో ఓ కుర్రాడు కోసురాయి మీదకెక్కి పెద్దగా నీకేం కావాలరా అని అన్నాడు. పడవ తీసుకురండి బాబోయ్, చచ్చిపోతాను బాబోయ్ అని అవతలొడ్డు నుంచి ఏడుపు. పిల్లలంతా కూడబలుక్కున్నారు. పడవ సరంగు రేవులో పడవ వదిలేసి వెళ్ళిపోయాడు. లంగరెత్తేసి మనమే పడవ తీసుకెళ్లి వాణ్ణి రక్షిద్దాం అని నిశ్చయించారు. వాడి ఏడుపులు చూసి నవ్వుకున్న పిల్లలు పడవ తీసుకెళ్లడానికి నిశ్చయించుకున్నారు. కానీ పడవ నడపటం ఎవ్వరికీ రాదే, అందరూ 10-12 ఏళ్ల వాళ్లే, మరి పెద్దవాళ్ళకెవరైనా చెప్దామా అనుకున్నారు. చెప్తే మజా లేదు, మనమే పడవ తీసుకెళ్ళి ఆ చవటను రక్షిద్దాం అనుకుని అందరూ ఇళ్ల దగ్గరకొచ్చి గడవేయటం చేతైన పాలేరు రంగడిని రహస్యంగా విషయం చెప్పి మెల్లిగా రంగడిని తీసుకుని కృష్ణ ఒడ్డుకి చేరుకున్నారు. ఈ వార్త పెద్దలకు తెలియకుండా జాగ్రత్త పడ్డారు. కానీ పిల్లలకు తెలియకపోతుందా? వీధి వీధి పిల్లలంతా కాస్త కునుకులో ఉన్నవాళ్లతో సహా అందరూ కృష్ణ ఒడ్డుకు చేరారు. రక్షించండి దేవుడో అవతలొడ్డు నుంచి కేక. భయం లేదు వస్తున్నాము అని 50 మంది పిల్లలు కేక ఇవతలొడ్డు నుంచి.
లంగరెత్తేసి పిల్లలంతా పడవలో చేరారు. గడవేసేది ఒక్క పాలేరు రంగడే. పిల్లలు ఓ పక్క కూర్చోరే, అటూ ఇటూ తిరగడాలు, కేరింతలు. పడవ ఒరిగిపోతుంది. వాళ్లల్లో వాళ్ళు కీచులాటలు. రంగడు అదిమాయించి వాళ్ల నోరు మూయించి కదలకుండా కూర్చోబెట్టాడు. పడవ కృష్ణ మధ్యకొచ్చింది. అక్కడ గొప్ప వడి. పిల్లల్లో పెద్దవాడు కిట్టి. నేను గడేస్తాను అన్నాడు. వద్దు దేవుడా అన్నా వినకపోతే నువ్వు తెడ్లు వేయిదొరా అని బతిమాలి కూర్చోబెట్టాడు రంగడు. పడవ మెల్లగా అవతలొడ్డుకు చేరుకుంటోంది. పిల్లలంతా పెద్దగా పాటలు పద్యాలు లంకించుకున్నారు. చప్పట్లతో తాళాలతో కృష్ణంతా మోగిపోతోంది. ఆ సమయాన కిట్టిగాడు తెడ్డు వదిలేసి రంగడి దగ్గరకొచ్చి, ఒరే ఒరే నేనొక్కసారి గడేస్తాన్రా అని బతిమలాడాడు. అవతలొడ్డుకొచ్చాం గదా అని గడ చేతికిచ్చాడు రంగడు. కిట్టి గడలో నాలుగో వంతు లేడు. ఎక్కడా లేని ఉత్సాహంతో గడ అందుకుని సయ్యిన నీళ్లల్లో వేశాడు. పడవ ముందుకి సాగటంతో గడ చేయి జారింది. కిట్టి నీళ్లల్లో పడబోతుంటే రంగడు టక్కున పట్టుకున్నాడు. గడ కృష్ణలో కొట్టుకుపోయింది. పడవ ఒడ్డుకు చేరింది. పిల్లలంతా హో అంటూ ఇసుకలోకొచ్చారు. మీరు రాకపోతే ఈ రాత్రేళ ఈ ఇసుకలో గుండె పగిలి సచ్చేవాణ్ణి బాబోయ్ అని కన్నీళ్లతో పరుగు పరుగున పడవలోకి వచ్చి కూర్చున్నాడు ఇసుకపర్ర మనిషి. రంగడికి గొప్ప దిగులైంది. గడ కృష్ణలో కొట్టుకుపోయింది, పడవ నడవదని చెప్పాడు. పిల్లల గుండెలు గుబిల్లుమన్నాయి. బిక్కమొహాలు వేశారు. అప్పటిదాకా ఉన్న ఉత్సాహం దుఃఖంగా మారిపోయింది. ఒకడెవరో బావురుమన్నాడు. దాంతో 50 మంది పిల్లలు బావురుమన్నారు. అమ్మా రచ్చించండే, అయ్యా నాకు భయమేస్తోందే, పిన్ని నాకు ఆకలేస్తోంది, అవ్వా నాకు దయ్యాలంటే భయమే ఓ అని అవతలొడ్డు నుంచి 50 మంది పిల్లలు ఏడుపులు. వాళ్లతో కలిసి చచ్చి మీ కడుపున పుడతాను అని పరదేశీ ఏడుపు. వీధిలో పిల్లలెవ్వరూ లేకపోవటం, కృష్ణ అవతలొడ్డు నుంచి గుండెలు చీల్చుకుపోయేట్లు పిల్లల ఏడుపులు వినిపించటంతో తల్లులు తండ్రులు బెంబేలైపోయి కృష్ణ యువతల ఒడ్డుకు చేరారు.
అవతల నుంచి పిల్లలు ఆపకుండా ఏడుపులు, ఇవతలొడ్డు నుంచి తల్లులు మా తండ్రే, మా చిట్టే, మా బుల్లే, మా కన్నే, నేను చచ్చిపోను అంతకంటే పెద్దగా ఏడుపులు. ఎవరికీ ఏం చేయటానికి తోచింది కాదు. పడవేమో అవతలుంది. పున్నయ్య సదయ్య ఆడవాళ్లకి ధైర్యం చెప్పి పుట్టగోచీలు బిగించి రెండు తెప్పకొయ్యలు వేసుకొని సై సైమని ఈదుకుంటూ అవతలొడ్డుకు చేరుకున్నారు. వాళ్ళని కావలించుకొని పిల్లలు మళ్ళీ ఏడుపులు, ఆకలేస్తోందో అని గోల. పడవలో ఎక్కించుకొని వీళ్ళని తీసుకెళ్దామా అంటే గడలేదు. సదయ్య ధైర్యం కోసం అక్కడే ఉండి పున్నయ్యని వెనక్కి పంపించాడు. పున్నయ్య వెనక్కొచ్చి మరో పడవ కోసం వాకబు చేస్తే ఎక్కడా పడవలేదు. ధరణికోట రేవు పడవకి తారేయడానికి ఒడ్డెక్కించారు. గడ కోసం మనిషిని అతడికి పంపించారు. ఈ లోపున అవతలొడ్డు నుంచి పిల్లలు ఆకలేస్తోందో అని అరుపులు. ఇంతలో పిల్లపీది నుంచి మరో 4 తెప్పకొయ్యలు తెప్పించి మరో నలుగురు మనుషులు అన్నం మూటలు పెరుగు మూటలు కట్టుకుని 2 లాంతర్లతో ఆవలొడ్డుకు చేరారు. పిల్లలు ఆ అన్నాలు తిని కృష్ణ నీళ్లు తాగటంతో కొంత శాంతించారు. ఎట్టకేలకు అడితి నుంచి గడవచ్చింది. ఆ గడని రయ్యిన తెప్పకొయ్యి మీద అవతలొడ్డుకు తీసుకెళ్ళి పడవకి లంగరెత్తేసి, మా తండ్రులారా, మా తల్లులారా, ఎక్కండ్రా పడవా అని పెద్దగా పెద్దలు అరిస్తే పిల్లలు ఒక్కళ్ళు వచ్చి పడవెక్కరే. వాళ్ళ చవితి వెన్నెట్లో చద్ది భోంచేసి ఇసుక తెన్నెల్లో గీతలు గీసుకొని చెరపట్టి కుందుళ్ళు ఆడుకుంటూ పడవ గురించి, గడ గురించి, అమ్మా అయ్య గురించి ఎప్పుడో మర్చిపోయారు. పిల్లల ఆటపాటలతో మోగిపోతున్న అవతలొడ్డుకి అంత రాత్రివేళ ఎవరో కితకితలు పెట్టినట్టు ఉంది.